దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం మరోసారి హాట్ టాపిక్ గా మారింది. నిన్న రాత్రి దువ్వాడ శ్రీను ఇంటి వద్ద గలాటా జరిగింది. దువ్వాడ శ్రీనివాస్ ను కలుసుకునేందుకు ఫ్యామిలీ వస్తే ఉద్రిక్తత నెలకొంది. గురువారం సాయంత్రం దువ్వాడను కలిసేందుకు ఇద్దరు కుమార్తెలు మాత్రమే వచ్చారు. అయితే నిన్న సాయంత్రం మాత్రం కుమార్తెలతో కలిసి తల్లి వాణి కూడా వచ్చారు. ఆయన ఎప్పటికీ బయటకు రాకపోవడంతో తలుపులు పగలగొట్టేందుకు ప్రయత్నించారు. దీంతో కాసేపు ఉద్రిక్తతకు దారితీసింది. అక్కడ గందరగోళం నెలకొనడంతో ఎట్టకేలకు దువ్వాడ శ్రీనివాస్ బయటకొచ్చి ఫ్యామిలీపై చిందులు తొక్కారు. సాయంత్రం వచ్చిన దువ్వాడ ఫ్యామిలీ అర్ధరాత్రి వరకు అక్కడే ఉండిపోయారు. ఎలా అయినా దువ్వాడ శ్రీనివాస్ను కలిసే వెళతామని చెప్పి భీష్మించుకుని కూర్చున్నారు. చివరకు బయటకొచ్చిన దువ్వాడ శ్రీను వారిపై కేకలు వేస్తూ విమర్శలు చేశారు. వారితో వాగ్వాదానికి దిగారు. దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి, కుమార్తెలు హైందవి, నవీనతో కలిసి కాకుండా మరో మహిళ దివ్వెల మాధురితో కొంతకాలంగా కలిసి ఉంటున్నారు. ఈ విషయం పబ్లిక్ కావడంతో ఎమ్మెల్సీ కూతుళ్లు తమ తండ్రిని తమకు కాకుండా దూరం చేస్తోందని అతన్ని కలిసి మాట్లాడేందుకు వెళ్లారు. అయితే దువ్వాడ శ్రీనివాస్ భద్రతా సిబ్బంది అనుమతించకపోవడంతో విషయాన్ని బయటపెట్టారు. తన భర్త దువ్వాడ శ్రీనివాస్ తో ఉండాలని కోరుకోవడం లేదని దువ్వాడ వాణి స్పష్టం చేశారు. ఆయన వల్ల తన కుటుంబ పరువు పోతుందని అన్నారు. దువ్వాడ శ్రీనివాస్ టెక్కలి వదిలి వెళ్లాలని డిమాండ్ చేశారు. దువ్వాడ శ్రీనివాస్ వల్ల తమకేమీ ఆస్తులు రాలేదని స్పష్టం చేశారు. చొక్కా లుంగీతో వచ్చిన శ్రీనివాస్ కు ఎలాంటి ఆస్తులు లేవని వెల్లడించారు. ఆయన రాజకీయాలతో తామే ఎక్కువగా నష్టపోయామని తెలిపారు.
నిన్న నైట్ ఇంటికి రావడం జరిగిందండి. మొన్న నైట్ కూడా మా పిల్లలు వాళ్ళ ఫాదర్ కలడానికి వెయిట్ చేశారు. వెయిట్ చేసినప్పటికీ తలుపులు తీయలేదు. చిన్న పాప కాలేజీకి వెళ్ళిపోవాలని చెప్పేసి వెళ్ళిపోవడం జరిగింది. పెద్ద పాప ఒంటరిగా ఉందని చెప్పేసి నేను తోడొచ్చి నిన్న ఎలాగైనా గేట్లన్నీ తీయించి లోపలికి అనేది మేము ఎంటర్ అవ్వడం జరిగిందండి. మేము ఎంటర్ అయిన తర్వాత శ్రీన్ గారు వాళ్ళ బ్రదరు దువ్వాడ శ్రీధర్ ఇద్దరు కలిపి వచ్చారు. ఎవరి ఈ డోర్స్ తీశారు, ఎవరి తలుపులు తీశారు అని చెప్పేసి చాలా అసభ్యకరంగా చాలా వల్గర్ లాంగ్వేజ్లో దుర్భాషలాడుతూ పెద్ద రాడ్స్ తీసి మీరు వీడియోలు కూడా చూసుంటారు.
ఒక పెద్ద మార్బుల్ రాడ్ తీసేసి కొట్టేస్తాను, చంపేస్తాను అని చెప్పేసి మా మీదకి అటాక్ ఇవ్వడానికి ప్లాన్ చేశారు. కానీ పదే పదే ప్రెస్ల దగ్గర వాటి దగ్గర నేను ఆస్తులు ఇచ్చేసాను, డబ్బులు ఇచ్చేసాను అని చెప్తున్నారు. మాకు ఏ ఆస్తులు కూడా ఇవ్వలేదు. మేము ఆస్తుల మీద కూడా ఆయన డిమాండ్ కూడా చేయడం లేదు. ఇక్కడ తప్పుడు వ్యవహారాలు ఈ ఇంట్లో నడుస్తున్నాయి కాబట్టి దానివల్ల మా ఫ్యామిలీ డ్యామేజ్ అవుద్దని ఒక ఆలోచనతో మా పిల్లలు కానీ మేము కానీ ఖండించడం జరుగుతుంది. దాన్ని మేము అబ్జెక్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఆ విషయాలన్నీ పక్కన పెట్టేసి ఇవి తప్పుతో పట్టిస్తూ రకరకాలుగా ఫ్యామిలీని, పిల్లల్ని అందరినీ కూడా రోడ్డు మీదకి లాగేసే పరిస్థితి తెస్తున్నారు.
ఓవైపు దువ్వాడ శ్రీనివాస్తో ఇకపై కలిసి ఉండనని భార్య వాణి తెగేసి చెబితే, మరోవైపు దివ్వెల మాధురి మాత్రం ఇంత జరిగిన తర్వాత శ్రీనివాస్తోనే ఉంటా అంటున్నారు.
ఎంతసేపు? ఎన్ని సంవత్సరాలు? ఎన్ని బాధలు? ఎన్ని బాధలు? ఎన్ని సార్, ఆగండి సార్. ఎంతసేపు ఆపుతారు మాకు? ఎంతసేపు? ఎన్ని సంవత్సరాలు? ఎన్ని బాధలు? ఎన్ని బాధలు? ఎన్ని సార్, ఆగండి సార్. ఎంతసేపు ఆపుతారు మాకు? ఎంతసేపు? ఎన్ని సంవత్సరాలు? ఎన్ని బాధలు? ఎన్ని బాధలు?
దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం మరోసారి హాట్ టాపిక్ అయింది. నిన్న రాత్రి దువ్వాడ శ్రీను ఇంటి వద్ద గలాటా జరిగింది. దువ్వాడ శ్రీనివాస్ ను కలిసేందుకు ఫ్యామిలీ వస్తే ఉద్రిక్తత నెలకొంది. గురువారం సాయంత్రం దువ్వాడను కలిసేందుకు ఇద్దరు కుమార్తెలు మాత్రమే వచ్చారు. అయితే నిన్న సాయంత్రం మాత్రం కుమార్తెలతో కలిసి తల్లి వాణి కూడా వచ్చారు. అయితే శ్రీనివాస్ ఎప్పటికీ బయటకు రాకపోవడంతో తలుపులు పగలగొట్టేందుకు ప్రయత్నించారు. దీంతో కాసేపు ఉద్రిక్తతకు దారితీసింది. అక్కడ గందరగోళ పరిస్థితి నెలకొనడంతో ఎట్టకేలకు దువ్వాడ శ్రీనివాస్ బయటకొచ్చి ఫ్యామిలీపై చిందులు తొక్కారు.
సార్, ఆగండి సార్. ఎంతసేపు ఆపుతారు మాకు? ఎంతసేపు? ఎన్ని సంవత్సరాలు? ఎన్ని బాధలు?